తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
మనతో పాటు Brahmasri Samavedam Shanmukha Sarma గారు ఉన్నారు. వారి జీవితం అంతా సారస్వత ప్రయాణము, సారస్వత ప్రస్థానము, ఆధ్యాత్మికత, సారస్వతము, ప్రవచనము, ఉపాసన, ధ్యానము, యోగము, భారతీయత, వీటి చుట్టూ ఋషి మార్గంలో వారు నడుస్తున్నారు. అంటే మీ సాధనలో మీరు ఏమి అనుభవిస్తున్నారు, ఏమి అనుభవించారు?
ఆ భగవద్ అనుభూతి కావాలి. ఆ భగవద్ అనుభూతి అనేది మన అంతరంగంలోనే భగవంతుడు ఉన్నాడు, ఆయన అనుభూతులకు తెచ్చుకోవాలి.
మనలోకి మనిషి తనలోకి తాను చూసుకునే లక్షణం ఏర్పడుతుందంటారు.
బహిర్ముఖత్వం ఉన్నంతకాలం ఆ దివ్యమైన ఆత్మానుభూతి రాదు. అంతర్ముఖత్వం ఉన్నప్పుడే
సూర్యుడికి మన ఆరోగ్యానికి దీన్ని మనం సైంటిఫిక్గా చెప్పాలంటే ఎలా చెప్పాలి?
సూర్యుడిలో ఉన్న అనేక రకాల శక్తులు ఉన్నాయి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు పొందగలుగుతున్నారు దాన్ని. వేడి వెలుగు మాత్రమే కాకుండా, ఎందుకంటే సైన్స్ ఒక సబ్జెక్టు, ఆధ్యాత్మిక సబ్జెక్టు నేను భావించను.
విద్యా విధానం మారటం వల్ల మన మనసుని, మన మన మెదడుని మనం సరిగ్గా ఉపయోగించుకోవట్లేదనే కూడా ఒక ప్రచారం ఉంది.
ఋషి దర్శనాలు, దర్శించేవాడు ఋషి, కవి క్రాంత దర్శి, రెండు కూడా దర్శనాన్ని తెలియజేస్తాయి. దర్శనం అంటే అతీంద్రియమైన ప్రజ్ఞ దర్శనం, అది కలిగిన వాడు ఋషి.
స్వచ్ఛంద మరణం కూడా మనం మొన్నటిదాకా మనం విన్నాం. ఇది నిజమేనా ఇది?
అది యోగేన అంతే తనుచ్చేదం, చివరికి యోగంతో శరీరాన్ని విడిచిపెడతారు.
సో ఎందుకు ఆయుర్వేదానికి మళ్ళీ మనం దగ్గర అవ్వాలి? ఎందుకు మీరు ఆయుర్వేదాన్ని ఎంచుకున్నారు?
ఎలాంటి రోగానికైనా ఔషధాన్ని సమకూర్చగలిగే శక్తి ఆయుర్వేదం ఉంది. వైద్యులు ఆ విధంగా దాన్ని గ్రహించగలిగితే తప్పకుండా ఆయుర్వేదం.
తర్వాత ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని మనం బాగా వింటున్నాం కదా, దీన్ని ఎలా చూడాలి, మనం ఎలా అన్వయం చేసుకోవాలి?
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఎంతో సమాచారాన్ని ఇస్తాం. సమాచారం ఇవ్వగలదు కానీ సమాలోచన ఇవ్వలేదు.
యాభై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ యువకుడుగా మారి ఒక గొప్ప ఆశ్చర్యాన్ని కలిగించాడు ఆయన.
మనకు ఆయు పరిమితి ఏది అని లెక్క కడితే మనిషికి నూట ఇరవై ఆరేళ్ళు ఆయు పరిమితి అని వేదం చెప్పింది. యుద్ధాలు చేసినప్పుడు మనకి ధర్మరాజు వాళ్ళ వయసులన్నీ తొంభైలు, ఆ సమయంలో యుద్ధం చేశారు. ఇప్పుడు మనం ఊహించగలమా? తులసీదాస్ గారు ఉన్నారు, నూట ఇరవై ఏళ్ళ పైన ఉన్నారు. దాన్ని మనిషి గొప్పగా జీవించాలి అంటే భారతీయ ఋషి జీవన విధానమేనండి.
నమస్కారం. మనతో పాటు Brahmasri Samavedam Shanmukha Sarma గారు ఉన్నారు. వారి జీవితం అంతా సారస్వత ప్రయాణము, సారస్వత ప్రస్థానము, ఆధ్యాత్మికత, సారస్వతము, ప్రవచనము, ఉపాసన, ధ్యానము, యోగము, భారతీయత, వీటి చుట్టూ ఋషి మార్గంలో వారు నడుస్తున్నారు. వారిని అడిగి ఆధ్యాత్మికత ద్వారా ఎటువంటి మానసిక శారీరక ఆరోగ్యాన్ని పొందవచ్చు, ఆధ్యాత్మికతకు, ఆరోగ్యానికి, ఆయుర్వేదానికి వీటన్నిటికి ఉన్న అనుబంధాన్ని, సంబంధాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.
నమస్కారం అండి.
నమస్కారం సార్. సో మీ ప్రయాణం ఒక పక్క సారస్వతం, ఇంకో పక్క ఆధ్యాత్మికము, ఇంకో పక్క ఆయుర్వేద ప్రచారం ఇలాగా నడుస్తోంది కదా. ఆధ్యాత్మికత వల్ల ఆరోగ్యం సిద్ధిస్తుందా అసలు?
ఆధ్యాత్మికత దృష్టి ఉంటే చాలండి, మానసిక శారీరకమైన ఆరోగ్యాన్ని కూడా మనం సంపాదించుకోవచ్చు. ఎందుకంటే ఆధ్యాత్మికత అనేటువంటి విషయం వచ్చేప్పటికల్లా క్రమశిక్షణ తప్పకుండా ఉంటుంది.
అది ఒక ఉపాసన కావచ్చు, ఒక యోగం కావచ్చు, చింతన కావచ్చు. ఇవి ముందు మనస్సుని ఆరోగ్యంగా ఉంచుతాయి. అదేవిధంగా శరీరం యొక్క విలువ కూడా ఆధ్యాత్మికత శాస్త్రంలోనే కనబడుతుంది. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం అనేది ఆధ్యాత్మిక శాస్త్రంలోని మాటే. అంటే శరీరాన్ని మనం వినియోగించుకుని ఉన్నత స్థితిని పొందవచ్చు. అందుకే శరీరం గొప్ప పరికరంగా ఆధ్యాత్మిక శాస్త్రం చెప్తోంది కనుక ఆ పరికరాన్ని చక్కగా ఎలా ఉంచుకోవాలి అనే ఒక సాత్విక జీవన విధానాన్ని బోధిస్తుంది. అది శారీరక ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఎప్పుడైతే శారీరక మానసిక ఆరోగ్య సంతులనం జరుగుతుందో అప్పుడు తప్పకుండా చక్కని జీవితం ఏర్పడుతుంది. అందుకే ఆధ్యాత్మిక జీవితం సరైన జీవితం అని చెప్పాలి. అది శరీర ఆరోగ్యానికి, మానసిక ఆరోగ్యానికి, మానసిక స్థైర్యానికి కూడా ఉపకరిస్తుంది.
అంటే శాంతి, సహనము ఇవన్నీ కూడా ఆధ్యాత్మికత ద్వారా కలుగుతాయి అంటారు కదా.
అవునండి, ఎందుకంటే క్షమ, సహనం అనేది గొప్ప గుణం. ఇప్పుడు మనం చూస్తున్న తరంలో కోల్పోతున్నది కూడా ఆ సహనమే.
అదే
ఏదైనా కాసింత సౌకర్యం లేకపోతే చాలు అసహనం వస్తుంది. అది ఆధ్యాత్మిక దృక్పథం ఉంటే ఆ క్షమ వస్తుంది. ద్వంద్వాతీత స్థితి అంటారు. ద్వంద్వములకు అతీత, సుఖదుఖాలకు అతీత స్థితి ఉన్నత స్థితి అయితే, సుఖదుఖాన్ని సహించే స్థితి సాధనా దశ. దాటిన దశ అది సిద్ధ దశ అవుతుంది. సాధనా దశలోనే అటువంటి క్రమశిక్షణ, ఆ సహనము నేర్పుతుంది కనుక తప్పకుండా మనకి అది ఇతరులకి శాంతినివ్వగలం, మనం శాంతిని పొందగలం. అది ఆధ్యాత్మిక జీవితం నుండి విశేషం.
అంటే మీ సాధనలో మీరు ఏమి అనుభవిస్తున్నారు, ఏమి అనుభవించారు, ఏం తెలుసుకున్నారు, మీరు అలా మీ స్వానుభవం చెప్పండి.
అసలు సాధన ఎందుకు అంటే భగవద్ అనుభూతి కోసం అనేది నా నిర్వచనం. భగవద్ అనుభూతి కోసమే సాధన. నేను చాలా కాలం క్రితం శివపదంలో మాట అనుకున్నా, చేకూరుగాక నాకు శివానుభూతి, ఏకాంత భక్తి యోగ మేపారుగాక అని రాయడం జరిగింది. ఆ భగవద్ అనుభూతి కావాలి. ఆ భగవద్ అనుభూతి అనేది మన అంతరంగంలోనే భగవంతుడు ఉన్నాడు, ఆయన అనుభూతులకు తెచ్చుకోవాలి. ఆ అనుభవం కోసం చేస్తున్న సాధనే ఇది. అది లక్ష్యంగా, అంతేగాని భౌతికంగా ఏదో సాధించాలని కాదు. అది లక్ష్యంగా చేస్తున్నప్పుడు ఆ భగవంతుడి యొక్క ప్రసారం మనకు లభిస్తుంది. అంటే అంతరంగంలోనే ఉంటాడు కదా, ఆయన అభిముఖంగా వెళుతున్నప్పుడు ఆయన ప్రసారం మనకి లభిస్తూ ఉన్నప్పుడు ఒక దివ్యానుభూతి కలుగుతూ ఉంటుంది. అలాంటి అనుభూతులే ఈ సాధనలు ఉంటాయి. అయితే నా సాధనలో ప్రధానంగా నేను రచనలు సాధన కిందే, ప్రవచనము సాధన కిందే, ఇంకా అనుష్ఠానము సాధన కిందే తీసుకోవడం వల్ల ప్రతిదానిలో ఆ భగవద్ అనుభూతిని పొందాలనేటువంటి లక్ష్యంతోనే నేను పని చేస్తూ ఉంటాను. ఆ దశలో ఒక మంత్ర సాధన కానీ, యోగ సాధన కానీ, అదేవిధంగా సారస్వత సాధన కానీ, ఇవన్నీ కూడా తదనుభూతి కోసమే చేస్తున్న విషయం కనుక అనుభూతి ప్రసారం కలిగినప్పుడు వచ్చే ఆనందం అది వ్యక్తీకరణ రూపంలో మళ్ళీ వస్తుంది.
మనమైన ఆధ్యాత్మికమైన సాధన ద్వారా మనలోకి మనిషి తనలోకి తాను చూసుకునే లక్షణం ఏర్పడుతుందంటారా?
అదే అంతర్ముఖ సమారాధ్యాన్ని లలితా సహస్రనామంలో ఒక మాట ఉన్నది. ఆ అంతర్ముఖ దృష్టే చాలా ప్రధానమైనటువంటిది. అసలు ఆధ్యాత్మిక సాధన అంతా కూడా అంతర్ముఖీనతే, దానికోసమే ఏర్పడింది అని నా యొక్క లక్ష్యం. అదే బహిర్ముఖ సుదుర్లభ అంతర్ముఖ సమారాధ్య లలితానామం ఒక సూత్రవాక్యంలా నాకు కనిపిస్తుంది. బహిర్ముఖత్వం ఉన్నంతకాలం ఆ దివ్యమైన ఆత్మానుభూతి రాదు, అంతర్ముఖత్వం ఉన్నప్పుడే వస్తుంది.
అందుకే ఇంద్రియ మనోబుద్ధిని సంయమనం చేయడమే యోగము అని కృష్ణ పరమాత్మ భగవద్గీత నిర్వచనం చేశారు. ఆ అంతర్ముఖ సాధనకే ఇవన్నీ మనకు పనికొస్తున్నాయి. సారస్వతం కూడా ఒక యోగంగానే మనకు పనికి పనిచేస్తాం.
అంటే మన ఋషులు, మనకు మహాకవులందరినీ కూడా మనం మహర్షులుగా మనం భావిస్తాం కదా. ఋషి కాని వాడు కవి కవి కాలేడు. ఆ ఋషిత్వమే కవిత్వములోను కూడా నుంచి వస్తుంది అంటారు కదా. సో ఋషులు మన పూర్వ మహాకవులందరూ ఆ ఋషితులులే కదా.
అవునండి.
వ్యాస వాల్మీకులు వారు స్వయంగా ఋషులు. తర్వాత నన్నయ్య తిక్కనాథులు మన తెలుగు వాళ్ళని చూసుకున్నా కూడా వాళ్ళు కూడా ఆ మార్గంలో నడిచిన విశ్వనాథ సత్యనారాయణ గారు, కొప్పరపు కవులు, తిరుపతి కవులు అందరూ అటువంటి మార్గాన్నే ఎంచుకున్నారు కదా. అయితే ఒకప్పుడు ఒక విద్యా విధానం ఉండేది, వేదమయమైన విద్యా విధానం ఉండేది. విద్యా విధానం మారటం వల్ల మన మనసుని, మన మన మెదడుని మనం సరిగ్గా ఉపయోగించుకోవట్లేదని కూడా ఒక ప్రచారం ఉంది. అందులో ఎంతవరకు వాస్తవం ఉంది?
నిజమేనండి. మీరు ఇందాక చెప్పినప్పుడు ఋషి కవి అన్నారు ఇక్కడ. ఈ రెండు మాటలు వేదం ప్రకారంగా ఒకరినే తెలియజేస్తాయి. ఋషి దర్శనాత్, దర్శించేవాడు ఋషి, కవి క్రాంతదర్శి. రెండు కూడా దర్శనాన్నే తెలియజేస్తాయి. దర్శనం అంటే అతీంద్రియమైన ప్రజ్ఞ దర్శనం, అది కలిగిన వాడు ఋషి. అలాంటి ఋషులు చెప్పిన సత్యాల సమాహారమే మన సనాతన ధర్మం అంటే. మీరు చెప్పినటువంటి మహాకవులు ఎవరినైతే స్మరించామో వాళ్ళందరూ అటువంటి వారే. వాళ్ళ రచన చేసే దశలో వాళ్ళు ఋషులే, ఋషి తుల్యం కూడా దాటిపోయింది, ఋషులే అయ్యారు. అందుకే వాళ్ళు అంత అద్భుతమైన దర్శనాలు పొందగలిగారు. దీని వెనకాల ఆనాటి ఒక అధ్యయన వ్యవస్థ చాలా బాగుండేది, అది అంగీకరించవలసినది. సా భాషను అధ్యయనం చేయడం కానీ, శాస్త్రాలను అధ్యయనం చేయడం కానీ ఒక వ్యవస్థగా ఏర్పడింది పరంపరగా మనకి. అది ఇప్పుడు లుప్తమైంది కొంతమేరకు, అందులో సందేహం లేదు. దీనివల్ల ఏమవుతుందంటే ఒక అద్భుతాన్ని ఆవిష్కరించుకునే యోగం పోతుంది. అటువంటి వ్యవస్థగానే ఉన్నట్లయితే వాళ్ళ ఆలోచన ఇవన్నీ కూడా ఒక మంచి పట్టు మీద ఉంటాయి. అది లుప్తమైంది, ఒప్పుకోవాల్సింది. కానీ చిత్రం ఏంటంటే ఈ జాతి గొప్పతనం ఎప్పటికప్పుడు ప్రతి తరంలో కూడా అలాంటి మహానుభావులు వస్తూనే ఉన్నారు. ఇప్పుడు అలాంటి వారు చాలామంది మనకున్నారు. అయితే ఎవరైతే మనం ఇప్పుడు గొప్పవారుగా చెప్పుకుంటున్నామో వాళ్ళందరూ మీరు చెప్పిన ప్రాచీన కవులను ఆదర్శంగా తీసుకున్న వాళ్ళు.